అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి 2025 సంవత్సరంలో ఓం శక్తి మాల ఎక్కడ వేసుకున్నాను, ఎలా వేసుకున్నాను, ఎలా దర్శనం జరిగింది ఫుల్ వీడియో తీశాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. మీకు కొంచెమైనా యూజ్ అనిపిస్తే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ.
ఓం శక్తి మాల ఆదివారం వేసుకున్నాను. సో శనివారం ముందు రోజు ఉపవాసం ఉండి ఇంట్లో పూజ చేసుకొని ఓం శక్తి బట్టలు, ఇరుముడి బ్యాగు అన్నీ వాష్ చేసి పెట్టుకోవాలి కదా మరుసటి రోజుకి. సో అందుకని ఏర్పాట్లన్నీ పొద్దున్నుంచి చేసుకున్నాను. ఇక వాళ్ళు ఫోన్ చేసి కొబ్బరికాయ కూడా ఇరుముడి బ్యాగ్లోకి మీరే తెండి, ఇంట్లో పెట్టి పూజ చేసి తెండి, మీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. ఇంకా టౌన్కి వెళ్ళి కొబ్బరికాయ తీసుకొని వచ్చి కొబ్బరికాయకి పసుపు కుంకుమ పెట్టి పిల్లల దగ్గర కూడా పెట్టిపిచ్చి కోరికలు కోరుకుంటూ ఉన్నాము.
ఏమిరా?
పెట్టండి ఒక బొట్టు తలుచుకొని అమ్మవారు ఇక్కడ పెట్ట. కానీ నువ్వు బొట్టు పెట్టు. ఇంకా కొబ్బరికాయని పూజించేసి కొబ్బరికాయ నిమ్మకాయ రెండింటికి పూజించి అమ్మవారి దగ్గర పెట్టేసి కర్పూర హారతి ఇచ్చేసి అలా శనివారం పూజ అయిపోయింది. ఇంకా ఆదివారం పొద్దున్నే ఓం శక్తి మాల వేసుకురావడానికని వెళ్ళిపోయాము మండలం దగ్గరికి. ఆ రోజైతే వర్షం పడుతూ ఉన్నింది. ఈరోజు కొత్త వాళ్ళ దగ్గర వేసుకుంటున్నాము. పోయినసారి వేసిన వాళ్ళందరూ వెళ్ళొచ్చేసారు. ఇదే లాస్ట్ బ్యాచ్ అంట. సో అక్కడ అమ్మవారిని స్థాపించింది చాలా బాగా అనిపించింది. కొత్తగా చూస్తున్నాము. వెనకాల పాము పడగలు అంతా ఇక్కడ మనకి యాక్చువల్గా మేల్మరువత్తూరులో ఎలా ఉందో అలాగే చేస్తున్నారు.
ಮಮ್ಮಿ, ಗೀತಕ್ಕ ಮಮ್ಮಿ ಫೋನ್ ಮಾಡ್ಕೊಂಡು ಬನ್ರಿ ಅಂತ.
ಏನಂತ? ಬನ್ರಿ ಅಂತ ಮಾಲೆ ಹಾಕ್ತಾವ್ರೆ.
ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಸರಿ.
ನಿಮ್ಮ ಮನೆ ದೇವ್ರು ಬೇಡ್ಕೊಳ್ಳಿ, ನಿಮ್ಮ ಅಪ್ಪ ಅಮ್ಮನ ಬೇಡ್ಕೊಳ್ಳಿ, ನಿಮ್ಗೆ ಏನಾಗಬೇಕು ಅದು ಬೇಡ್ಕೊಳ್ಳಿ. ಅಮ್ಮನ ಹತ್ರ ಬೇಡಿಕೆ ಇಟ್ಟು ಚೆನ್ನಾಗಿ ನೆನೆಸ್ಕೊಂಡು ಇರ್ಮುಡಿ ಬ್ಯಾಗ್
ಅಮ್ಮ ಕಾಯಿ ಹಿಂಗೆ ಇರ್ಬೇಕು.
ಹಂಗೆ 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 ಇರಬೇಕು. ಹಿಂಗೆ ಬರಬೇಕು ಈ ಕಡೆಗೆ. ಇರ್ಮುಡಿ ಬ್ಯಾಗ್ ಕಟ್ಟಕ್ಕೆ ನೀನು ಆ ಕಡೆ ಹೋಗೋರು ಬರಲಿಲ್ಲ. ಅವರು ಹಳಬ್ರು ಬರ್ಬೋದು, ಹೊಸೊಬ್ರಿಗೆ ಒಂಚೂರು ಮಕ್ಕಳು.
ಶಕ್ತಿ Om Shakti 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 Om Shakti.
Parashakti. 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 Parashakti.
ಯಾವುದಾದ್ರೂ ದೇವ್ರದ್ದು ಹರಕೆ
ಕಾಯ್ತಾ ಇದ್ದೆ.
ಇದೆಯಾ?
ಅವರು ಹೊರಟಿದಾರಂತೆ.
ಸೀದಾ ಇಡೋದ್ರು ಉಲ್ಟಾನೇ
ಫೋನ್ ಮಾಡೋಣ ಅಂತ ಅನ್ಕೊಂಡೆ. ಇನ್ನು ಒಂದು ದೇವಸ್ಥಾನದಲ್ಲಿದ್ದೆ.
ಅದಕ್ಕೆ ತೀರಿಸ್ಕೊ.
ಆಮೇಲೆ ಪೂಜೆ ಮುಗಿಸ್ಬಿಟ್ಟು ಮಾಡೋಣ ಅಂತ ಸುಮ್ಮನೆ.
ಇನ್ನೂ ನಿಮ್ಗಾಗಿಲ್ಲ ಅನ್ಕೊಂಡಿದ್ದು, ಅದಕ್ಕೋಸ್ಕರ ಹರಕೆ ತೀರಿಸಿಲ್ಲ, ಕರೆಕ್ಟಾ? ಆದರೂ ತೀರಿಸಿ. ನೀನು ಮಾಡ್ಕೊಡ್ತೀಯೋ ಬಿಡ್ತೀಯೋ ನಂಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಅಮ್ಮ, ನೀನು ಅನ್ಕೊಂಡಂಗೆ ನಾನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ, ಉಳ್ದಿದ್ದು ನೀನು ಬಿಟ್ಟಿದ್ದು ಅಂತ ಬೇಡ್ಕೊಳ್ಳಿ. ಯಾಕೆ ಮಾಲೆ ತಿರುಗ್ತಾ ಇಲ್ಲ.
ಆಂಟಿ, ನೀವು ಎಕಡೆಯಿಂದ ಬರ್ತೀರಾ? ಚಿಕ್ಕಪೇಟೆ ಅಂತ ಅಂದರು, ಮೆಟ್ರೋ ಸ್ಟೇಷನ್ ಹತ್ರ. ಅವ್ರು ಮೆಟ್ರೋದಲ್ಲಿ ಬರ್ತಿದ್ದಾರೆ.
ಓಂ ಶಕ್ತಿ ಓಂ ಶಕ್ತಿ
ಪರಾಶಕ್ತಿ. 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 ಪರಾಶಕ್ತಿ.
ಓಂ ಶಕ್ತಿ
ಪರಾಶಕ್ತಿ. ಪರಾಶಕ್ತಿ.
ಓಂ ಶಕ್ತಿ
ಪರಾಶಕ್ತಿ. ಪರಾಶಕ್ತಿ.
ಎಲ್ಲೋನ ಇಟ್ಕೋಬೇಕಪ್ಪ, ಕೆಂಪು ಬಟ್ಟೆ ಇಟ್ಕೋಬೇಕು. ಇದು ಆ ಕಡೆ ಸಪೋರ್ಟ್ ಕೊಡಬೇಕು. ಮೂರು ಬನ್ನಿಮ್ಮ, ಕೊಡಿ. ಓಂ ಶಕ್ತಿ.
ಬನ್ನಿ ಬನ್ನಿ.
ಓಂ ಶಕ್ತಿ.
ಪರಾಶಕ್ತಿ.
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 ಓಂ ಶಕ್ತಿ.
ಪರಾಶಕ್ತಿ.
ಓಂ ಶಕ್ತಿ.
ఆ విధంగా పొద్దున్నే ఓం శక్తి మాల వేసుకున్నాము. యాక్చువల్గా ఈసారి నేను బెంగళూరులోనే ఓం శక్తి మాల వేసుకున్నాను. ఆఫీసు లీవ్ ఇవ్వనందువలన ఇక కొత్త అమ్మవారి దగ్గర వేసుకున్నాను కదా, ఆ అమ్మ నాకు మాల వేస్తున్నప్పుడే చెప్పేశారు, నువ్వు అమ్మవారికి ఏదో కోరిక కోరినావు కానీ అమ్మవారు తీర్చలేదు అనేసి నువ్వు అమ్మవారికి చేస్తానన్నది చేయకుండా వదలకూడదు, నాకు కనిపిస్తుంది నీ మాల పట్టుకోగానే అని చెప్పారు. నేనైతే షాక్ అయిపోయాను. నిజంగానే నేను అమ్మవారిని 2-3 కోరికలు కోరినాను, దాంట్లో ఒకటి తీరింది, ఒకటి రెండు తీరలేదు. సో ఆమె ఏం చెప్పారంటే, తీర్చినా తీరకపోయినా నువ్వు అనుకుని చేసేయమ్మా అని చెప్పారు. సరే నెక్స్ట్ ఇయర్ లోపల చేసేద్దాం అనుకున్నాను. ఇంకా అలా అలా 4 డేస్ కలిపి అయిపోయింది. ఇంకా 4th day morning మేల్మరువత్తూరుకి బయలుదేరేసాము.
అట్లా అట్లా మా జర్నీ చేసుకుంటూ టిఫిన్లు అవి ముగించుకొని కోలార్ వరకు వచ్చేసాము. కోలార్లో అయితే ఎన్ని ప్లేసెస్ చూసామంటే ఇన్ని గుళ్ళు ఉన్నాయని నేనే షాక్ అయిపోయాను. చాలా ప్లేసెస్ తిప్పారు, వాటి పేర్లు కూడా తెలియదు కానీ శివుని టెంపుల్సే ఎక్కువ తిప్పారు. ఇక అవన్నీ కూడా చూసేయండి.
ಮುಂದೆ ಬನ್ನಿ, ನಾವು ಮುಂದೆ ಇದ್ದೀವಿ.
ಎಲ್ಲೋ
ಆಚೆ ಹೊಟ್ಟೆ ತಿರ್ಗಾ ಇಲ್ಲಿ ಬರಲ್ಲ ರಿವರ್ಸು.
ನೀರು ತಂದಿಲ್ಲಮ್ಮ.
ಬಂಡೆ ಕೊರ್ದಿರೋದು ಇದೆಲ್ಲ.
ಹಾಂ ಹೌದಜ್ಜಿ.
ಸೀದಾ ಬಸ್ ಹೋಯ್ತಿದೆ, ಸೀಟ್ ಮೇಲೆ ಹಂಗೆ ಸುಮ್ಮನೆ ಅಂತ ಕೂತ್ಕೋ.
అదే బస్ ಒಳಗಡೆನೆ ಹೋಗ್ಬಿಡ್ತೀವಿ. ఇంకా ఓ 3-4 గుళ్ళు చుట్టిన తర్వాత బస్సు మధ్యాహ్నం భోజనం కోసమని ఆపారు, ఒక మంచి నీళ్ళొచ్చే వాతావరణం దగ్గర. యాక్చువల్గా మా ఆయనకైతే ఇట్లాంటి ప్లేసెస్లో భోజనం చేయాలంటే చాలా చాలా ఇష్టము. అక్కడ దిగిన తర్వాత మా ఆయన్నే ఫస్ట్ గుర్తు చేసుకున్నాను. ఇక వాళ్ళైతే మంచిగా నీరు సేవ్ చేయడం కోసం ఒక 20 ఫీట్స్లో గుంతలాగా చేసేసి అందులో తార్పాలేసి సేవ్ చేసుకొని మళ్ళీ కడుతున్నారంట. బాగా అనిపించింది. మా ఆయన ఇంతకుముందు కూడా ఒకసారి నాకు చెప్పారు. ఇక పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్ రెండు వాళ్ళే పార్సల్లో తెచ్చారు అందరికీ. ఇక అందరూ కూర్చొని ప్రశాంతంగా భోజనాలు ముగించుకున్నారు. పలావు, వడ, పెరుగు పచ్చడి అవి. ఇక్కడైతే నాకు నీళ్ళు చూస్తా అంటే వాటిని వదిలి రావాలనిపించనే లేదు. అక్కడే చాలాసేపు చూసుకుంటూ ఉన్నాం. ఇంకా ఫైనల్గా కోటిలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. లాస్ట్ టైం కూడా మా ఆయన కెన్యా నుంచి వచ్చినప్పుడు వెళ్ళాం కదా. ఇక్కడ వెళ్ళే లోపలే నైట్ అయిపోయింది. అక్కడ ఫుల్ ఖాళీ ఖాళీ ఉన్నింది. ఇంకా లోపల వెళ్ళి 15 నిమిషాల లోపలనే దర్శనం చేసుకొని బయట వచ్చేసామంట. భలే దర్శనం తొందరగా అయిపోయింది. కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయిపోయిన దగ్గర నెక్స్ట్ కాణిపాకం అనుకున్నారు. కానీ కాణిపాకం 9 o'clock close అని చెప్పారు. ఇంకా కాణిపాకం క్యాన్సిల్ చేసి డైరెక్ట్గా కంచికి తీసుకెళ్ళిపోయారు. కంచిలో ఎర్లీ మార్నింగ్ దర్శనం 5:30 6 కంతా వెళ్ళాము. అక్కడే స్టే చేసాము హోటల్ రూమ్స్ తీసుకొని. ఇంకా స్టే అయ్యి అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి పొద్దున్న పొద్దున్నే కంచికి వెళ్ళాము. గుడిలోకి భలే మంచి వాతావరణం.
నిజరూప అమ్మవారి అభిషేకం చేస్తున్నారు కదా, ఆ దర్శనం లభించింది, బాగా అనిపించింది. మళ్ళీ అటు నుంచి ఏకాంబర స్వామి వారి దర్శనం, మళ్ళీ బల్లి, వెండి బల్లి, బంగారు బల్లి తాకుతాం కదా, అలా అన్నీ ముగించుకున్నాము. కంచి ప్లేస్ నాకు బాగా అనిపించింది. చాలాసార్లు వెళ్ళాం కానీ వెళ్ళినప్పుడంతా దర్శనం అవ్వలేదు, క్లోజ్ చేసేస్తున్నారని వచ్చేసాము. ఈసారే నేను ఫస్ట్ టైం కంచి లోపల వెళ్ళి దర్శనాలు అవి చేసుకొని వచ్చింది. అమ్మవారు కానీ అయ్యవారు కానీ బల్లి విగ్రహాలు కానీ భలేగా అనిపించింది. ఇంకా దర్శనాలంతా ముగించుకొని డైరెక్ట్గా మేల్మరువత్తూరుకి వెళ్ళిపోయాము, దిగేసాము. అందరూ వాళ్ళ వాళ్ళ ఇరుముడి కలెక్ట్ చేసుకొని టోకన్స్ తెచ్చే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంతలో టోకన్స్ కూడా వచ్చేసాయి. అందరికీ టోకన్స్ ఇచ్చేసి అక్కడ నిల్చుకుంటే మేల్మరువత్తూరు వాళ్ళవి కాలేజ్ బస్సెస్ ఉంటాయి కదా, వాళ్ళు వచ్చి ఒక డ్రైవర్ వచ్చి మిమ్మల్ని కొబ్బరికాయ కొట్టే ప్లేస్లో వదులుతాము, వస్తారా, మనిషికి 10 రూపీస్ ఛార్జ్ చేస్తాము అని చెప్పారు. సరే ఇదే లక్కీ అనుకొని మేము ఆ బస్సులో ఎక్కేసాము. డైరెక్ట్గా మన వాళ్ళని తీసుకుపోయి కొబ్బరికాయ కొడతాం కదా, అక్కడ వదిలేశారు. ఇంకా కొబ్బరికాయ కొట్టే చోటు నుంచి ఫుల్ ఖాళీ ఉనింది. ఒకప్పుడైతే దర్శనం కోసం ఒక అడుగు తీసి పెట్టాలంటే ఎంత కష్టపడే వాళ్ళమో అంత డబుల్ డబుల్ ఫ్రీ ఉనింది. భలే హ్యాపీ అనిపించింది. నా 7th standard అప్పటి నుంచి నేను ఓం శక్తి వాలేస్తున్నాను కానీ ఇంత బ్యూటిఫుల్ దర్శనం ఇదే జరిగింది. చాలా బాగా అమ్మవారిని దర్శనం జరిగింది. మేము వెళ్ళిపోతుంటే కూడా వాళ్ళు ఆపి మరీ దర్శనం చేసుకోమన్నారు. అంతా బాగా అనిపించింది ఈసారి మాత్రం దర్శనము. ఇంకా దర్శనం ముగించుకొని బయట వచ్చి ఇంకా ప్రసాదం ఉచిత అన్నదానంకి వెళ్ళి భోంచేసుకొని ఇంకా బయట వచ్చి మనకు కావాల్సిన ప్రసాదాలన్నీ తీసుకున్నాము. మేల్మరువత్తూరులో అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ తిరువన్నామలై వెళ్ళాము. కానీ అక్కడ కూడా దర్శనం అవ్వలేదు. ఇంకా నేరుగా ఇంటికి వచ్చేసాము. ఇంకా పొద్దున్నే శుక్రవారం లేసి ఇరుముడి ప్రసాదం అంతా వండుకొని అమ్మవారికి కృతజ్ఞత చెప్పుకున్నాము. ఈ సంవత్సరం మాత్రం చాలా హ్యాపీగా జరిగింది దర్శనం, బ్యూటిఫుల్గా జరిగింది. మంచి మంచి పీపుల్తో ఫ్రెండ్షిప్ కుదిరింది. మా బస్సులో వెళ్ళిన వాళ్ళంతా ఒక టీం అంట, ఎవ్రీ టైం వాళ్ళు వెళ్ళారంట. ఇక నేనే ఈ సంవత్సరం కొత్తగా యాడ్ అయిన అమ్మాయిని. కానీ వాళ్ళు నన్ను కొత్తగా కాకుండా మంచిగా తెలిసిన వాళ్ళలాగే ట్రీట్ చేశారు. చాలా బాగా అనిపించింది. చాలా సంవత్సరాలుగా మా ఊర్లో వేస్తున్నా, ఇంకా వేరే వేరే చోట్ల వేసాను కూడా. కానీ ఈ సంవత్సరం చాలా హ్యాపీగా ఓం శక్తి మాల వేసి వీళ్ళందరితో బాగా ఎంజాయ్ చేశాను. అసలు వీళ్ళు ఎవరని కూడా తెలియదు, అంత బాగా ఫ్రెండ్షిప్ కుదిరింది. ఇంకా టెంపుల్స్ అంటే కోలార్లో ఎన్ని టెంపుల్స్ చూసాము, ఇంకా మేల్మరువత్తూరులో దర్శనం, కంచి అమ్మవారి దర్శనం, అన్నిటికంటే బ్యూటిఫుల్ థింగ్ మేల్మరువత్తూరులో ఓం శక్తి అమ్మవారిని ఒక 5 నిమిషాలు నించుకొని దర్శనం చేసుకునే సౌభాగ్యం కలిగింది. ఎక్కువ జనాలలో తోసుకులాకుండా పెనుగులాడుకోకుండా మంచి దర్శనం ఈ సంవత్సరం జరిగింది. అందరూ బాగుండాలని కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.